హలో అండి. Welcome back to our channel Bake's and Arts. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను మొన్న ప్రీవియస్ వీడియోలో స్ట్రాబెర్రీ కేక్‌ని పోస్ట్ చేశాను కదండీ! ఒకసారి మీరు చూడకపోతే నేను వీడియోని డిస్క్రిప్షన్‌లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి చెక్ చేసేయండి. కస్టమర్‌కి ఆ కేక్ చాలా బాగా నచ్చి నాకు మళ్ళీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసారండి. సో, నేను సేమ్ అదే ప్రాసెస్‌లో స్ట్రాబెర్రీ కేక్‌ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నానో చూసేద్దాం రండి. స్పాంజ్‌ని బేక్ చేసుకునేటప్పుడు బ్యాటర్‌లో 2 to 3 drops pink gel కలర్‌ని లేదా లిక్విడ్ కలర్‌ని యూజ్ చేయడం వల్ల స్పాంజ్ అనేది పింక్ కలర్‌లో వచ్చేస్తుందండి. నేను బేక్ చేసుకున్న స్పాంజ్‌ని 3 లేయర్స్‌గా కట్ చేసుకొని ఫస్ట్ లేయర్‌ని ప్లేస్ చేసి షుగర్ సిరప్‌తో సోక్ చేసుకొని స్ట్రాబెర్రీ క్రష్ లేదా మీరు స్ట్రాబెర్రీ సిరప్‌ని కూడా యూజ్ చేయొచ్చండి. మీరు షుగర్ సిరప్‌ని ప్రిపేర్ చేసుకునేటప్పుడే షుగర్ సిరప్‌లో 1 to 2 spoons strawberry crush లేదా స్ట్రాబెర్రీ సిరప్‌ని యూజ్ చేయడం వల్ల మీకు కేక్ టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుందండి. సో, మీరు కస్టమర్‌కి ఇచ్చేటప్పుడు వాళ్ళకు నచ్చి మీకు రిపీటెడ్‌గా ఆర్డర్స్ వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా ఉన్నాయి. సో, మీరు షుగర్ సిరప్‌ని ప్రిపేర్ చేసుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోండి. సో, ఫైనల్‌గా కేక్‌ని నేను జిగ్‌జాగ్ స్క్రాపర్‌తో ఫినిషింగ్ అనేది చేసుకున్నానండి. మీకు షార్ప్ ఎడ్జెస్ వచ్చే విధంగా నీట్ ఫినిషింగ్ రావాలి అనుకుంటే స్క్రాపర్‌తో 2 టు 3 టైమ్స్ కేక్‌ని స్క్రాప్ చేసుకుంటూ ఉండడం వల్ల నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుందండి. కేక్ కంప్లీట్ అయ్యాక మీరు బోర్డ్‌ని కంపల్సరీ క్లీన్ చేసుకోవాలండి. న్యూట్రల్ జెల్‌లో 1 టేబుల్ స్పూన్ వాటర్‌ని యాడ్ చేసుకుని 2 to 3 drops pink gel కలర్‌ని యాడ్ చేసుకుంటే కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. సో, అప్పుడే కేక్‌పై మనం డ్రిప్పింగ్స్ అనేవి పర్ఫెక్ట్‌గా వేసుకోవడం అవుతుంది. సో, ఫైనల్‌గా కేక్‌పై న్యూట్రల్ జెల్‌ని అప్లై చేసుకొని సైడ్స్ మొత్తం నేను డ్రిప్పింగ్స్ అనేవి వేసేసుకున్నానండి. కేక్‌పై డ్రిప్పింగ్స్ వేసేసుకున్న తర్వాత ప్యాలెట్ నైఫ్‌తో నేను స్పైరల్ డిజైన్ వేసేసుకున్నానండి. ఫైనల్‌గా డిజైన్ ఏం లేకుండా కేక్‌ని నేను సింపుల్‌గా డెకరేట్ చేసుకుందాం అనుకున్నానండి. సో, డార్క్ కాంపౌండ్‌ని మెల్ట్ చేసుకొని మౌల్డ్స్‌లో వేసుకొని నేను ఈ విధంగా చాక్లెట్స్‌ని రెడీ చేసుకున్నానండి. వాటిని కేక్‌పై డెకరేట్ చేసుకొని ఫైనల్‌గా హ్యాపీ బర్త్‌డే ట్యాగ్‌ని ప్లేస్ చేసుకుంటే స్ట్రాబెర్రీ కేక్ రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Please subscribe to my channel. Thanks for watching.